చెరకులోనే తీయదనం, పాలలోనే తెల్లదనం, గాలిపటంలోనే రంగుల అందం మీ జీవితాల్లో ఆనందం నింపాలని నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన వారు తిరుమల పునీత్ చెవి ముక్కు గొంతు వైద్య నిపుణులు డాక్టర్ అనిల్ కుమార్, చర్మ వ్యాధుల వైద్య నిపుణురాలు డాక్టర్ హరిత.
నంద్యాల ప్రజలకి మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ మా తిరుమల పునీత్ ENT and skin hospital వారి నుండి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా నాన్నగారైన డాక్టర్ వి సత్యనారాయణరావు గారి జ్ఞాపకార్థం మేము ఇక్కడ నంద్యాలలో నేను ఈఎన్టీ డాక్టర్గా, మా సతీమణి చర్మవ్యాధి డాక్టర్గా సేవలు అందిస్తూ ఉన్నాము. మా ఈ హాస్పిటల్ 60 ఏళ్లుగా నిర్మించి ఇక్కడ సేవలు అందిస్తూ వస్తున్నారు మా తాతగారైన తిరుమలరావు గారు. వారి తదుపరి మా నాన్నగారు సత్యనారాయణరావు గారు. ఆయన ఫస్ట్ ఈఎన్టీ డాక్టర్గా నంద్యాలలో వారి క్లినిక్ స్టార్ట్ చేశారు. వారి తర్వాత మేము ఇక్కడ తిరుమల పునీత్ ENT and skin hospital పేరుగా ఈ హాస్పిటల్ని మా సంజీవ్ నగర్ గేట్లో నంద్యాలలో నిర్మించి ఇక్కడ సేవలు అందిస్తూ ఉన్నాము. ఈ మా సేవల్ని ఆదరిస్తూ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్న ఈ నంద్యాల వాసులకి, మా శ్రేయోభిలాషులందరికీ మా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరము అందరూ ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాల్సి అనేసి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
నేను doctor V Haritha, dermatologist and cosmetologist, Tirumala Puneeth ENT and skin hospital. అందరికీ, నంద్యాల ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ, మా డాక్టర్ మిత్రులకి, Rotarians and Inner Wheel Club members అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.